ముస్లింలు హిందువులని చంపేస్తుంటే అడ్డుకోలేని సన్నాసులు వీళ్ళంట. అంటే ముస్లింలు హిందువులని 300 సీసీటీవీ ఫుటేజ్లను ఇవన్నీ చూస్తుంటే ఏదో ఫ్రిక్షన్ మూవీ లాగా అనిపిస్తుంది. అంత పెద్ద కుట్ర చేసే ఒక 100 కోట్లు 20 కోట్లు ఎంతో ఒక మన భారతదేశం దమ్మిడికి పనికిరాదు ఉంటే సరే, ఈయన మర్డర్ చేయడానికి ఒక 100 కోట్లు 20 కోట్లు ఎంతో ఒక బడ్జెట్ వేసుకొని దరిద్రంగా ఉంటుంది,
అంటే అంటే ఇద్దరి బాండింగ్ లో జరుగుతుంది,
బాండింగ్ లో జరుగుతుంది.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ఈ రోజు మనం వచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి డాక్టర్ భాస్కర్ రాజు గారితో ఉన్నాము. అండ్ ఒకసారి ఆయన గారితో మాట్లాడి ప్రస్తుతం సమాజం ఏం చేస్తుంది, అసలు ఎటు పోతుంది ఏంటి అనే దాని గురించి ఒక నాలుగు మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే శ్రీను గారు.
సార్ బాగున్నారా సార్?
బాగున్నానండి
సార్. ప్రస్తుతం చాలా రోజుల నుండి అంటే ప్రజెంట్ బాగా నడుస్తున్నటువంటి టాపిక్ ఏదైనా ఉంది అంటే అది అయిపోయి గడిచి చాలా రోజులు అవుతున్నా కానీ ఇప్పటికీ ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి టాపిక్ ఏదైనా అంటే pastor praveen pagadala గారు అని చెప్పేసి కొన్ని రోజుల క్రితం చనిపోవడం అయితే జరిగింది. అయితే ఆయన గురించి మాట్లాడే ముందు, అసలు టాపిక్లోకి వెళ్ళే ముందు జస్ట్ ఒక చిన్న క్వశ్చన్ సార్. వాస్తవానికి చాలామంది అనుకునేది ఏంటంటే ఇది హత్యనా లేదు అనుకుంటేనేమో యాక్సిడెంట్ అని చెప్పేసి అన్నప్పుడు, అంటే క్రిస్టియానిటీకి సంబంధించిన చాలా మంది ఏమని అంటున్నారంటే ఇది ముమ్మాటికి మర్డర్ అని చెప్పేసి అంటున్నారు. అండ్ ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీకేమనిపిస్తుంది సార్ దీని గురించి?
ముందుకెళ్లే ముందు srinutv ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
Thank you sir,
సో మనం సభ్య సమాజంలో ఉన్నాం మనం ఒక అంటే గవర్నమెంట్ ఒకటి ఉంది అక్కడ, అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉంది, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈవెన్ పొలిటికల్ వ్యవస్థ కూడా ఉంది.
సార్.
సో మనం ఒక ప్రభుత్వం అండర్లో ఉన్నప్పుడు ప్రభుత్వం చెప్పింది మనం వినాల్సి వస్తుంది.
Okay.
Unless ప్రభుత్వమే ఏదో కుట్ర చేసి ఒక వ్యక్తిని మర్డర్ చేయడానికి ప్లాన్ చేసినా, లేదంటే కొన్ని శక్తులు ఆయనను మర్డర్ చేయడానికి ప్లాన్ చేసినా, ఆ ప్లాన్ అనేది ఎట్లాగో బయటపడుతుంది.
Okay.
అంటే ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు ఆ విషయం ఏంది అనేది ఎట్లాగో తెలుస్తుంది, ఎంత కవర్ చేసినా దాచలేరు. సో మనకు ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ ఇచ్చిన సాక్ష్యాలన్నీ చూసిన తర్వాత, అంటే ఆయన వెళ్తూ వెళ్తూ ఎక్కడెక్కడికి వెళ్ళాడు, ఏ ఏ టోల్ గేట్ దగ్గర ఆగాడు, తను ఈవెన్ వైన్ షాప్లోకి వెళ్ళి మందు కొనుక్కున్నాడు, ఆయన ఫోన్తో కొన్నాడు, అవన్నీ మనకు అవైలబుల్ ఉన్నాయి డేటా. ఇది కాకుండా ఆయన అనేక సార్లు పడ్డట్టు కూడా కనిపిస్తుంది.
Okay.
So ఇవన్నీ చూసిన తర్వాత యాజ్ అ సాధారణ పౌరుడిగా నాకు అనిపించేది ఏంటంటే ఇది మోస్ట్లీ యాక్సిడెంటే అనిపిస్తుంది.
Okay.
సరే, ఒకవేళ పోలీసు దాచాలి అనుకుంటుంటే 300 సీసీటీవీ ఫుటేజ్లను మార్క్ చేయడము, ఆయన బదులు ఒక డూప్లికేట్ని పెట్టడము, అంటే ఇది ఎవరు పెట్టారో మరి వాళ్ళే చెప్ప, అంటే ఇది మర్డర్ ప్లాన్ వేసుకున్నారు.
Okay.
మర్డర్ ప్లాన్ వేసుకుంటే ఒక డూప్లికేట్ని పెట్టడము, ఆ డూప్లికేట్ మందు తాగడము, లారీ కింద తనే పడడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ చూస్తుంటే ఏదో ఫ్రిక్షన్ మూవీ లాగా అనిపిస్తుంది. అంత పెద్ద కుట్ర చేసే అవకాశం లేదు. సరే, ఇంకో విషయానికి వద్దాం. సరే, ఈయన చాలా పెద్ద దేశభక్తుడు, ఈయన దేశానికి ఏదో మేలు చేశాడు, ఈయన వల్ల ఏదన్నా సమాజం చాలా బాగుపడిపోతుంది అలా అనుకుంటే సరే, ఈయన మర్డర్ చేయడానికి ఒక 100 కోట్లు 20 కోట్లు ఎంతో ఒక బడ్జెట్ వేసుకొని ఇంతమంది ఆర్టిస్టులను పెట్టి ఒక డూప్ని పెట్టి వాళ్ళు పడేటట్టు చేసి ఇవన్నీ చేయాలంటే is not a very great person either.
ఓకే.
Even రక్షణ టీవీలో నేను అనేక సార్లు ఈయనతో డిబేట్ చేశాను, ఒక 3-4 సార్లు ఈయన గారితో నేను చేశాను.
ఓహో, ఈయన గారితో చేశారు, ప్రవీణ్ పగడాల గారితో.
ఆయన చెప్పే ఒక్క విషయాన్ని కూడా ఆధారం ఉండదు, అన్ని గాలి మాటలు. ప్లస్ ఇప్పుడు మనం ఈ దేశంలో ఉన్నాం, మనకు మన ఫ్యామిలీ ఎంత ముఖ్యమో, అంటే మనం ఏ మతాన్ని పాటిస్తున్నామో పక్కకు పెట్టేద్దాం.
అదేలేండి.
ఈయన అనుక్షణం బ్రిటిష్ వాళ్ళని, క్రిస్టియన్ మిషనరీస్ని పొగడము, మన భారతదేశం దమ్మిడికి పనికిరాదు, వేస్ట్ అని తిట్టడం.
ఓహో,
అంటే భారతదేశంలో ఉండి మీరు నేనైతే తిట్టం నాకు తెలుసు.
అంతేలేండి.
ఇప్పుడు మన దేశాన్ని మనం తిట్టుకోం కదండి,
ఏ మతమున్నా ఏ కులమున్నా సొంత దేశాన్ని తిట్టుకునే ప్రస్తావన అయితే రాదు ఎప్పుడు.
తిట్టుకోను. ఈయన ఎప్పుడు నోరు తెరిస్తే ఈ దేశం వేస్ట్, క్రిస్టియన్ మిషనరీసే మనకు చేశారు అంటే ఇలాంటి వ్యక్తిని చంపడానికి అంత ప్లాన్ వేసుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. ఇంకోటి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే హిందువుల మీదకి వేయడానికి ట్రై చేస్తున్నారు. అంత టైం ఎవరికి ఉందండి ఈ రోజులలో? ఇప్పుడు ప్రతి వ్యక్తికి సొంత పనులు ఉంటాయి, వాళ్ళ పనులు ఉంటాయి.
ఓకే.
ఒక ప్లాన్ వేసుకొని, అంత బడ్జెట్ వేసుకొని, అంత డ్రామా ఆర్టిస్టులను పెట్టి ప్లాన్ వేసి చంపి మళ్ళీ దాన్ని దాచడం కూడా కదా. ఇప్పుడు ఇన్ని ప్లాన్లు వేసుకుంటే బయటికి రాకుండా ఉండదుగా.
ఓకే. అదేలేండి.
సో అది దాచడానికి మరి పోలీసు వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలిగా, వీళ్ళు చెప్పేదాన్ని బట్టి పొలిటీషియన్లకు డబ్బులు ఇవ్వాలిగా.
అంతేలేండి.
ఎందుకంటే ఇప్పుడు ఈయన అంత గొప్పోడు, అంత గొప్ప వ్యక్తి, ఈయనను మర్డర్ చేసి దాన్ని దాచడానికి ప్రయత్నం చేయాలంటే అన్ని డబ్బులు కూడా కావాల్సి వస్తుంది. ఇప్పుడు మామూలు సినిమా తీయడానికే బొచ్చడు మనకు బడ్జెట్ కావాల్సి వస్తుంది.
అంతేలే. వాస్తవం.
సో అంత బడ్జెట్ వేసుకొని ఈయనను చంపి దాన్ని దాచిపెట్టడానికి, దాన్ని ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే అది నాకైతే జోకే అనిపిస్తుంది సీను గారు.
దాని తర్వాత సార్ మీరు వచ్చేసి చెప్పారు ఏమనంటే ప్రవీణ్ పగడాల అనే పర్సను చాలా సార్లు అంటే కేవలం భారతదేశం మీద, భారతీయ సంస్కృతి మీద నిరాధారమైనటువంటి విషయాలతో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడని చెప్పేసి అన్నారు. అండ్ అంత నాలెడ్జబుల్ పర్సన్ కాదు, దానికి తోడు దేశం గర్వించదగ్గ అంటే దేశానికి అంత పెద్ద ప్రముఖమైన వ్యక్తి కాదు అని చెప్పేసి కూడా అన్నారు. అయితే వాస్తవానికి క్రిస్టియానిటీకి సంబంధించిన చాలా మంది అంటే చాలా మంది పాస్టర్లు కావచ్చు, లేదు అనుకుంటే సాధారణ ప్రజలు కూడా చెప్పొచ్చు. చాలా సందర్భాల్లో నేను విన్నాను, క్రిస్టియన్స్ లో ఇప్పుడు ఉన్నటువంటి పాస్టర్లు ఎవరైనా కావచ్చు, ఎంతమంది ఉన్నా వాళ్ళందరికంటే అత్యంత తెలివైన వాడు, అత్యంత వాక్చాతుర్యము, అత్యంత నాలెడ్జబుల్ పర్సన్ అని చెప్పేసి ప్రవీణ్ పగడాలనే చెప్తున్నారు. అంటే చనిపోయిన తర్వాత కావాలని చెప్తున్నారా, లేదు అనుకుంటే మరి వాళ్ళు చెప్పే దాంట్లో ఆధారం లేదంటారా, లేదంటే మీరు చెప్పేదాంట్లో?
మీరు చెప్పింది ఒకటైతే కరెక్టే, చాలా తెలివైన వ్యక్తి, వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి.
ఓకే ఓకే
మూడో విషయం అంటే మీరు రెండు చెప్పారు, మూడోది నేను చెప్తాను.
ఓకే
ప్రపంచంలో ఈయనంత అబద్ధాలు ఎవడు ఆడలేడు, అది మూడో క్వాలిటీ.
ఓకే.
ఎందుకంటే మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అబద్ధాలు ఆడగలడు, అంత గొప్ప తెలివి ఉంది. అది నేను అనేక సార్లు పర్సనల్గా 1-to-1 debate చేశాను కాబట్టి అంత కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఒక ఉదాహరణ ఇస్తాను.
Okay okay.
వీళ్ళు జనరల్గా క్రైస్తవులు చెప్పేది ఏంటంటే, మన భారతదేశంలో అసలు స్కూల్లే లేవు.
Okay.
18వ శతాబ్దం తర్వాత క్రిస్టియన్ మిషనరీస్ వచ్చి మన దేశంలో స్కూళ్ళు పెట్టేంత వరకు స్కూల్లే లేవు. అంటే దీని అర్థం ఏంటంటే, నేను కానీ నా తల్లిదండ్రులు కానీ మీ తల్లిదండ్రులు తాతలు కానీ అసలు స్కూల్కు పోలేదు, చదువుకోలేదు. దీని అర్థం.
అది ఎట్లా ఎప్పుడు అది సింధు నాగరికత ఉన్నప్పుడే అప్పటి నుండే ఉండే కదా ఎడ్యుకేషన్ సిస్టమ్, అది ఎలా ఏంటి అనేది.
సరే, సింధు నాగరికత అంటే ఒక 5-6 వేల సంవత్సరాలు, అక్కడ దాకే మనం వెళ్ళొద్దు,
వేదాలు అవన్నీ అప్పటి నుండే ఉండే కదా.
ఉన్నాయి. సో మనం లేటెస్ట్కి వద్దాం, 18వ శతాబ్దానికి వద్దాం. 18వ శతాబ్దంలో బ్రిటిష్ వాడు మన దేశానికి వచ్చినప్పుడు వాడే మన భారతదేశం అంతా తిరిగి ఎక్కడెక్కడ స్కూళ్ళు ఉన్నాయా, ఎట్లున్నాయి, చదువు సందలు ఎట్లా ఉన్నాయని వాడే రీసెర్చ్ చేశాడు. అంటే సర్వే చేయించాడు.
ఓకే ఓకే.
అది ఎక్కడెక్కడ, మద్రాస్ ప్రావిన్స్లో, బీహార్లో, ముంబై ప్రాంతంలో ఆ కాలంలో అంటే 18వ శతాబ్దంలో సర్వేలు చేయించాడు. ఆ సర్వేలలో తేలింది ఏంటంటే 18వ శతాబ్దంకే భారతదేశంలో దాదాపు 7 లక్షల గురుకుల స్కూళ్ళు ఉన్నాయి. 7 లక్షలు అంటే యావరేజ్గా తీసుకున్న ప్రతి గ్రామంలో ఒక స్కూల్ ఉంది, అంటే గురుకుల స్కూల్ ఉంది అప్పట్లో 18వ శతాబ్దంలో.
గురుకులాలు. ఓకే. అప్పట్లోనే.
ఆ గురుకుల స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళు కేవలం బ్రాహ్మణులు కాదు. బ్రాహ్మణులు ఒక 10 to 15% ఉంటే 85% వరకు చదువుకున్న వాళ్ళు శూద్రులు, వైశ్యులు వీళ్ళు. అంటే వైశ్యులు కానీ శూద్రులు కానీ బ్రాహ్మణులు కానీ పక్క పక్కన బెంచ్లో కూర్చొని చదువుకున్నారు. ఇది నేను రాయలే, బ్రిటిష్ వాడు ఏ రికార్డ్స్ అయితే వాడు రాసుకున్నాడో ఈ రికార్డ్స్ అన్ని బ్రిటిష్ మ్యూజియంలో ఇప్పటికీ ఉన్నాయి. సో వాటి ఆధారంగా నేను చెప్తున్నాను.
ఓకే.
బట్ ప్రవీణ్ పగడాల నాకేం చెప్పాడు, అంటే 18వ శతాబ్దం వరకు బ్రిటిష్ మిషనరీస్ వచ్చి స్కూళ్ళు పెట్టేంత వరకు ఒక్క స్కూల్ కూడా లేదు, చదువుకోలేదు అని చెప్పాడు.
ఓకే.
నేను ఆ రోజే ఖండించాను, అది కాదయ్యా, శూద్రులు కూడా ఉన్నారు, శూద్రులు కూడా చదువుకున్నారు, శూద్రులు చదువుకోవడం కాదు, శూద్ర టీచర్లు కూడా ఉన్నారు, ఎస్సీ కానీ బీసీ కానీ ఆ టీచర్లు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చదువు చెప్పేవాళ్ళు ఆ గురుకుల స్కూళ్ళల్లో.
అప్పట్లోనే.
మళ్ళీ ఈ గురుకుల స్కూళ్ళన్ని స్పాన్సర్ ఎవరు చేశారు? అక్కడ లోకల్గా గ్రామం ఏదైతుందో, ఇప్పుడు గ్రామం ఒకటి ఉంది, ఆ గ్రామంలో పెద్దలు వాళ్ళే డబ్బులు ఇచ్చి ఆ గురుకులాన్ని నడిపించే వాళ్ళు అనమాట.
ఓకే.
అలాంటి వ్యవస్థ మనకు 18వ శతాబ్దంలో ఉంది.
ఓకే.
అయితే మరి మీరు అడగొచ్చు ఇప్పుడు, సరే మరి 18వ శతాబ్దం వరకు ఉంది, తర్వాత అన్నీ ఎక్కడికి పోయాయి? ఏమైంది అంటే బ్రిటిష్ వాడు ఏం చేశాడు, మన సంస్కృతి మీద దెబ్బ కొట్టాడు. నెక్స్ట్ మన ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొట్టాడు. ఆ కాలంలో శూద్రులు అనబడే మీరు ఏ మతానికి కులానికి సంబంధించిన వాళ్ళో నాకు తెలియదు, బై బర్త్ నేను శూద్రుడిని, అంటే నేను బీసీని. సో నేను కూడా ఎప్పుడైతే ఈ రీసెర్చ్ చేశానో నాకు తెలిసింది ఏంటంటే అంత స్పాన్సర్ చేసేదంతా కూడా శూద్రులే. అంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంటాం కదా, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంతా కంట్రోల్ ఎవరి కంట్రోల్లో ఉంది? శూద్రుల కంట్రోల్లో ఉంది. అంటే అది కుండలు చేయడం దగ్గర నుంచి జెవెల్స్ కానీ కత్తులు, అంటే ఏ మ్యానుఫ్యాక్చరింగ్ అయినా చూసుకోండి, అవన్నీ శూద్రుల చేతిలో ఉన్నాయి, వాళ్ళు చేశారు.
ఓకే.
శూద్రుల నుంచి వైశ్యులు కొనుక్కునేవాళ్ళు ఇవన్నీ, వాళ్ళ నుంచి సమాజంలోకి వెళ్ళేది ఈ ఈ ఈ మెటీరియల్ అంతా కూడా.
ఓకే.
సో అలాంటి వ్యవస్థ ఉంది. అంటే రిచెస్ట్ ఎవరు ఆ కాలంలో? శూద్రులు. సో బ్రిటిషోడు క్రమక్రమంగా ఈ మన అగ్రికల్చరల్ వ్యవస్థని కానీ మ్యానుఫ్యాక్చరింగ్ వ్యవస్థని కానీ దెబ్బతీశాడు వాడు. ఎందుకంటే వాడు మన టెక్నాలజీని నేర్చుకొని వాడేం చేశాడంటే వాడి సరుకుల్ని మన మార్కెట్లోకి రిలీజ్ చేశాడు. సో వాడి సరుకుల మీద ఏ ట్యాక్స్ ఉండేది కాదు. కానీ శూద్రుడు కానీ శూద్రులు కానీ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేశారో దాని మీద డబుల్ ట్యాక్స్ వేసాడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, వాడి ప్రోడక్ట్ చీప్ ఉంది కాబట్టి సేల్ అవుతుంది,
వాడు దాన్ని తీసుకుంటారు, మనదేమో స్టాక్ అంతే మిగిలిపోతూ ఉంటుంది.
మనది మొత్తం మన మ్యానుఫ్యాక్చరింగ్ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది.
ఓకే. ఓకే.
సో వాడు దోచుకున్నది ఎవరినండి?
శూద్రుల్ని దోచుకుంటున్నారు.
శూద్రుల్ని దోచుకున్నాడు. 45 లక్షల కోట్ల సంపదని ఏదైతే వాడు ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాడో, ప్లస్ రాజుల నుంచి ఏదైతే దోసుకున్నాడో అదంతా మనది.
ఓకే.
ఈవెన్ 14వ శతాబ్దం వరకు బ్రిటిష్ వాడు ఎట్లా ఉన్నాడో మీకు తెలుసా? ఇంగ్లాండ్ ఎట్లుందో తెలుసా?
ఏం లేదు.
దోపిడీ దొంగలు, అంటే పైరేట్స్ అంటారు కదా, ఇప్పుడు పడవలు వెళ్తుంటే దాన్ని ఆపి దోచుకునే వ్యవస్థ అక్కడ ఇంగ్లాండ్లో కానీ చాలా చోట్ల ఉండేది.
ఇప్పటికీ కొన్ని సినిమాల్లో king of
Pirates of the Caribbean ఆ టైపు.
Caribbean some అలాంటి మూవీస్.
సో వాళ్ళ దగ్గర వీడు ట్యాక్స్ వసూలు చేసేటోడు. ఇప్పుడు ఇమాజిన్ చేయండి, మన దేశంలోనే దొంగల దగ్గర గవర్నమెంట్ ట్యాక్స్ చేసుకుంటే ఎట్లుంటుందండి?
ఓకే. అంటే వాళ్ళ అంటే ఇద్దరి బాండింగ్ లో జరుగుతున్నట్టే ఇక.
దరిద్రంగా ఉంటుంది, బాండింగ్లో జరుగుతుంది. బ్రిటిష్ వాడి దగ్గర బ్రిటిష్ వాడు పైరేట్స్ మీద ట్యాక్స్లు వేసి కలెక్ట్ చేసుకునేటోడు, కమిషన్.
కమిషన్ అన్నట్టు వాడు నువ్వు ఎంతైనా
మన దేశంలో కూడా అప్లై చేశాడు గోవా ఆ ప్రాంతంలో వాడు. సో అలా చేసేటోడు ఈవెన్ తినడానికి తిండి లేదు బ్రిటిష్ వాడికి.
బ్రిటిషే కాదు, ఈవెన్ స్పానిష్, పోర్చుగల్ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ వాళ్ళకు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు.
అంటే అలాంటి వాడు వచ్చి భారతదేశానికి సంస్కృతి నేర్పించాడు, విద్యను అందించాడు, ఇంకేదో అని చెప్పేసి అంటే దాన్ని మీరు నమ్మండి.
జోక్ కాదా ఇది?
ఓకే.
ఇప్పుడు వాడికి తినడానికి తిండి లేదు, వాడొచ్చి నాకు భోజనం పెట్టాడంటే ఇది హాస్యాస్పదం కాదా?
అండ్ దాని తర్వాత సార్ మీరు చెప్పారేమనంటే వాస్తవానికి ఇంగ్లాండ్కి సంబంధించిన వాళ్ళు మనకొచ్చి నేర్పించిందేం కాదు, ఇక్కడ స్కూళ్ళు పెంచిందేం కాదు, దానికి ముందే 18వ శతాబ్దం నుండే గురుకులాలు అనేవి ఉండే అండ్ విద్యా వ్యవస్థ బలంగా ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. అండ్ అందులో శూద్రులు, అతి శూద్రులు అందరూ ఎడ్యుకేషన్ సిస్టమ్ని అప్పుడు వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేది అండ్ అందరూ నేర్చుకునేది సమానంగా ఉండేది అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ స్టిల్ ఇప్పటికీ 2025 లెక్క ప్రకారం, జస్ట్ నేను 2024 కూడా మాట్లాడట్లేదు, 25 ప్రకారం చాలామంది సరే ఒక కాస్ట్కి సంబంధించిన వాళ్ళు, ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి అనట్లేదు నేను. గడిచిన కొన్ని రోజుల నుండి కొన్ని ఇంటర్వ్యూలు ఎక్కడ కూర్చుంటే ఏ క్యాస్ట్కి సంబంధించిన పర్సన్ ఎదురుగా కూర్చుంటే అతను మా క్యాస్ట్కి సమాజంలో స్వేచ్ఛ లేదు, మాకు సమానత్వం లేదు, మాకు విద్యా వ్యవస్థ సరిగా లేదు, మాకు వేరే వాళ్ళతో ఆ కంపారిజన్ అనేది కూడా స్టిల్ ఇప్పటికీ లేదు. 2025 వరకు మా ఎస్సీ బిడ్డలు, మా ఎస్సీలో మాలా మాదిగలకు స్టిల్ ఇప్పటికీ కూడా సమానత్వం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు చాలా మంది. నేను ఇంటర్వ్యూలో కూడా చూశాను. ఎప్పుడో 18వ శతాబ్దంలోనే సమానత్వం ఉంది, అందరూ పక్క పక్కన కూర్చొని చదువుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. స్టిల్ ఇప్పటికీ లేదని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
సో అది ఎప్పుడు ఎవరి ఫెయిలియర్ అది? ఇప్పుడు బ్రిటిష్ వాడు మనల్ని దోచుకెళ్ళాడు.
ఓకే.
మీరు ఈవెన్ గణాంకాలు, కొన్ని ఎకనామిక్ గణాంకాలు తీసుకుంటే జీడిపి అంటే ఆ కాలంలో 18వ శతాబ్దంలో కూడా మన భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేవి వేరే దేశాలకి బట్టలు కానీ ఇవి కానీ.
ఓకే. ఓకే.
అంటే మన కామన్గా చాలా కామన్ ఏంటంటే మన వాళ్ళు చీరని నేస్తే దాన్ని పెద్ద అగ్గిపెట్టెలో పెట్టగలిగేవారు.
అగ్గిపెట్టెలో సరిపోయేదని చెప్పేసి విన్నాను.
సో అలాంటి టెక్నాలజీ మన దగ్గర ఉంది. ఈవెన్ మీరు రోమన్ చరిత్రకి వెళ్తే రోమన్లు యుద్ధం చేయడానికి ఏదైతే కత్తులను వాడేవాళ్ళు అది ఎక్కడ కొనేవాళ్ళు తెలుసా అండి? మన దేశం నుంచి కొనేవాళ్ళు. అందుకే వాళ్ళ దగ్గర ఒక సామెత ఉంది, it cuts like Indian knife. అంటే భారతదేశపు కత్తి బ్రహ్మాండంగా కట్ చేస్తుంది అని ఎవడు రోమన్లు రాసుకున్నారు చరిత్రలో. అది మన దేశ వ్యవస్థ. సరే, ఇప్పుడు తర్వాత బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు 45 లక్షల కోట్లు దోసుకెళ్ళాడు. తర్వాత మన గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ ఎవరి చేతిలోకి వెళ్ళింది? కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ వచ్చాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం. అవును.
ఎవరి ఫెయిలియర్ అది? కాంగ్రెస్ party failure. ఎందుకంటే మ్యాక్సిమం టైం పాలనలో ఉన్నది వాళ్ళే.
సో ఒకవేళ ఎస్సీ ఎస్టీలకు కానీ, మాల మాదిగలకు కానీ, బీసీ నాలాంటి వాడికి కానీ అన్యాయం జరిగింది అంటే ఈ పొలిటికల్ పార్టీలు చేసింది. దానికి హిందుత్వాన్ని పాటించే వాళ్ళకి సంబంధం లేదే. ఇన్ఫ్యాక్ట్ నెహ్రూ గవర్నమెంట్ కానీ, ఈ మహాత్మా గాంధీ అనబడే వ్యక్తి కానీ హిందువులని అణిచివేశారు వాళ్ళంతా. ముస్లింలు హిందువులని చంపేస్తుంటే అడ్డుకోలేని సన్నాసులు వీళ్ళంతా. ఇప్పుడు విభజన జరిగింది, భారతదేశం నుంచి పాకిస్తాన్ బంగ్లాదేశ్ విభజన జరిగింది.
పాకిస్తాన్. అవును.
విభజన చేస్తామని ఎవరికైనా చెప్పారండి వీళ్ళు? ఆ మొహమ్మద్ అలీ జిన్నా వచ్చాడు, వాళ్ళు వీళ్ళు ఒక రూమ్లో కూర్చొని సంతకాలు చేసుకొని దేశాన్ని రెండు ముక్కలు చేసేసారు.
అంతే, వాళ్ళు వాళ్ళే చేస్తారు.
ఎవరినన్నా అడిగారా మనల్ని? ఎవరిని అడగలే. వాడి ఇష్టం వచ్చినట్టు వాడు విభజన చేసుకున్నాడు. సరే, విభజన జరిగింది. అక్కడున్న హిందువుల పరిస్థితి ఏమైందండి? ఎన్ని లక్షల మంది చంపబడ్డారు?
చంపబడ్డారు అప్పుడు వాళ్ళు. ఎందుకనంటే
వాళ్ళకి రక్షణ ఎవరు ఇవ్వాలండి? ఈ ప్రభుత్వాలు కాదా? ఎన్ని లక్షల మంది చచ్చిపోయారు? పోనీ అక్కడ చంపబడుతుంటే హిందువులు పారిపోయి ఇక్కడికి వస్తే మహాత్మా గాంధీ అనే ఆయన ఏమంటాడో తెలుసా? ఎందుకురా మీరు ఇక్కడికి వచ్చారు, అక్కడికే వెళ్ళిపోండి అని చెప్తాడు. ఇలాంటి నాయకులు మనకుంటే మనం ఎలా బాగుపడతామండి? పోనీ పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్ కానీ ఈరోజు ఎవరైతే హిందువులు చంపబడుతున్నారో వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీలేనండి. సో అణగారిన వర్గాల మీద ఎవరన్నా దౌర్జన్యం చేశారంటే కాంగ్రెస్ పార్టీలు, ఈ ముస్లింలే.
అంటే ఇప్పుడు చాలా మంది, నేను చెప్పాను ఇందాకనే, ఈ ఎస్సీ ఎస్టీలు కావచ్చు, లేదు అనుకుంటే దాని తర్వాత మాల మాదిగా ఎవరైనా కావచ్చు, ఇవాళ మాట్లాడేటువంటి ప్రతి మాటలో ఏమనంటే, నాకు ఎప్పటి నుండో, అంటే ఎప్పటి నుండో మా తాతలు ముత్తాతల అప్పటి నుండి స్టిల్ ఇప్పటి వరకు మమ్మల్ని ఊళ్ళోకి రానియట్లేదు, గుళ్ళోకి ఎలో లేదు, స్కూల్లోకి వచ్చి రానివ్వట్లేదు, అండ్ మాకు ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా దూరం చేశారు. ఇదంతా జరుగుతుంది కదా, దీనికి కేవలము బ్రాహ్మిన్స్ లేదు అనుకుంటే మాత్రం బీజేపీ పార్టీనే కారణం అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు బయట చాలా సందర్భాల్లో. మీరు కూడా చూశారు. అయితే దీన్ని మీరు ఇప్పుడు బీజేపీనే కారణం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో అసలు దీనికి బీజం అనేది పడ్డదే కాంగ్రెస్ లో అప్పుడు అన్నట్టు మీరు చెప్తున్నారు. ఇది ముమ్మాటికి నిజమేనంటారా?
అంతే కదా. ఇప్పుడు ఇంకోటి, కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ రోజులలో వ్యవస్థ ఎట్లుందో చూద్దాం. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వాలో ఆయన ఎన్నుకోబడ్డాడు. ఆ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంటే ఫ్యూచర్లో ప్రైమ్ మినిస్టర్ అవుతాడని డిసైడ్ అయింది.
ఓకే.
అయినా మీకు చరిత్ర తెలుసు.
అవును.
సో ఎవరికండి ఓట్లు పడ్డాయి? సర్దార్ పటేల్కు 13 ఓట్లు పడ్డాయి.
అవును,
నెహ్రూ అనే వ్యక్తికి ఒక్క ఓటు పడలా, ఒక్కటి కూడా పడలా.
ఒక్కటి కూడా పడలేదు.
వేరే ఇంకో ఇద్దరు నిలబడ్డారు, వాళ్ళకు పడ్డాయి. కానీ అధికారం ఎవరి చేతిలోకి వెళ్ళింది?
నెహ్రూనే మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్.
మరి ఒక్క ఓటు పడని నెహ్రూ ఎట్లా ప్రైమ్ మినిస్టర్ అయ్యాడండి?
డబ్బు.
సో ఇదంతా కూడా ఫిక్స్డ్ మ్యాచ్. ఇదంతా కూడా ఫిక్స్డ్ మ్యాచే. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు చేరారు అంటే ముందు నుంచే దేశద్రోహులు చేరారు, అప్పటి నుంచే. మాకు అంటే వీళ్ళంతా వర్క్ చేసింది కూడా అధికారం కోసమే. సరే, ఇప్పుడు బ్రిటిష్ వాడు వచ్చాడండి. బ్రిటిష్ వాడు ఎవరి చేతికి అధికారం ఇచ్చాడు? తనకు ఎవరైతే అనుకువగా ఉంటాడో వాళ్ళ చేతిలో పెట్టాడు. అంటే నెహ్రూలు, గాంధీలు వీళ్ళ చేతిలో పెట్టాడు. పోతే ఎవరెవరైతే పనిచేశారో కాంగ్రెస్ పార్టీకి వాళ్ళనందరినీ పక్కన పెట్టేశారు. సర్దార్ పటేల్ పక్కకి వెళ్ళిపోయాడు, ఆఫ్ కోర్స్ ఒక స్టేజ్లో హోమ్ మినిస్టర్ అయ్యాడు. లాల్ బహదూర్ శాస్త్రి కానీ ఇతర ఎవరైతే నాయకులు పోరాడారో స్వాతంత్రం కోసం వాళ్ళని మొత్తాన్ని సైడ్ లైన్ చేయలేదా వీళ్ళు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక ఫ్యామిలీ అది. అంటే ఆ ఫ్యామిలీలో పుడితే వాడికి తెలుగున్నా, ఎడ్యుకేషన్ ఉన్నా, లేకున్నా, ఏం లేకున్నా వాడే లీడ్ చేస్తాడు. పోనీ ఈ కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయులు స్థాపించిన కాంగ్రెస్ పార్టీ అయినా?
కాదా?
హ్యూమ్ అనే ఒక బ్రిటిషోడు కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. అంటే బేసిక్గా ఈ కాంగ్రెస్ పార్టీ కూడా భారతదేశానికి సంబంధం లేదు, బ్రిటిషోడు స్థాపించిన పార్టీ ఇది. ఆ బ్రిటిషోడు ఎందుకు స్థాపించాడంటే దానికి కూడా నేను వెళ్తాను, ఎందుకంటే మనం కొంచెం పొలిటిక్స్లోకి వెళ్తున్నాం.
ఓకే, చెప్పండి.
1877లో ఏదైతే ఫస్ట్ ఉద్యమం జరిగిందో, సైనిక సిపాయి రివోల్ట్ అంటారు కదా, 57
1857 సిపాయిల తిరుగుబాటు.
సిపాయిల తిరుగుబాటు అప్పుడు జరిగినప్పుడు బ్రిటిష్ వాడు చాలా భయపడ్డాడు. ఎందుకంటే ఇలాంటి రివోల్ట్ని వాడు తట్టుకోలేడు. ఎందుకంటే ఆ కాలంలో కూడా వాడి సైన్యము, వాడి అధికారులు మొత్తం కలుపుకుంటే ఎంతోమంది తెలుసండి, లక్ష కూడా లేరు, 80,000 ఉన్నారు. సో 80,000 జనాలతో వాడు దాదాపు ఒక 10, 15, ఒక 20 కోట్లు ఉంటుంది అప్పుడు మన భారతదేశ జనాభా.
ఓకే.
అంతమందిని శాసించాలంటే సాధ్యం కాదు కదా. సో వాడేం చేశాడు, మన వాళ్ళనే సైనికులుగా తయారు చేసుకున్నాడు. మన వాళ్ళే వాడికి సైనికులు అయ్యారు కదా.
అంతేలేండి.
ఇప్పుడు భారతీయ పౌరులే కదా వాడికి సైన్యంగా ఉన్నారు. తర్వాత స్కూళ్ళు, మిషనరీ స్కూల్స్ వాడు పెట్టాడు. ఫస్ట్ ఎందుకు పెట్టాడు? ఫస్ట్ బ్రాహ్మణులకు ఎడ్యుకేషన్ ఇచ్చాడు. ఎందుకు అంటే క్లర్జికల్ వర్క్ చేయాలి కదా. ఇప్పుడు వాడు కొన్ని పనులు చేస్తున్నాడు, క్లర్క్ వర్క్ ఎవరో చేయాలి కదా. వాడు ఏం చేశాడు, బ్రాహ్మణులని ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీష్ వాళ్ళకి నేర్పించాడు. చాలామంది చెప్తుంటారు శూద్రులకి, ఎస్సీ ఎస్టీ బీసీలకి బ్రిటిష్ వాడు చదువు చెప్పిండు. సారీ, వాళ్ళు ఎస్టీ ఎస్టీలకి ఎవరికి చదువు చెప్పలేడు, ఫస్ట్ బ్రాహ్మణులకు చెప్పాడు. ఎందుకో తెలుసండి, వాళ్ళు కొంచెం తెలివి ఉంటుందని వాడు అనుకున్నాడు.
కానీ మీరు ఓవరాల్గా చూస్తున్నా బ్రాహ్మణుడైనా శూద్రుడైనా బీసీలైనా తెలివితేటలు అందరికీ ఉంటాయండి. తెలివితేటలు అనేవి ఒక జాతిలో పుట్టినంత మాత్రాన రావు.
అంతేలే.
అదే కనుక వస్తే భాస్కర్ రాజు అనే శూద్రుడినైనా నేను ఋగ్వేదాన్ని అనువాదం చేయను కదా.
అంతేలే.
సో వాడేమనుకున్నాడు, బ్రిటిష్ వాడికి ఆ మూఢనమ్మకం ఉంది. వాడు ఏం చేశాడంటే బ్రాహ్మణులకి ఇంగ్లీష్ నేర్పించాడు. నేర్పించి క్లర్కులను పెట్టుకున్నాడు, వాళ్ళకు డబ్బులు ఇచ్చాడు. సో క్లర్క్ పని అంతా బ్రాహ్మణులు చేశారు వాడికి. తర్వాత బ్రిటిష్ సైన్యంలో ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం ఇండియన్స్ ఇప్పుడు.
ఓకే.
సో అప్పుడు వాడు శాసించగలిగారు. కానీ ఎప్పుడైతే రివోల్ట్ వచ్చిందో వాడికి అప్పుడు తెలిసింది ఏంటంటే ఇలాంటి సైనికుల రివోల్ట్ జరిగితే మ్యాక్సిమం ఒక 40,000 50,000 వాడి సైన్యం ఉంది. తక్కువగా కొట్టారనుకోండి, ఒక 1,00,000 మంది వచ్చి 40-50 వేల మంది సైనికుల్ని బ్రిటిష్ వాళ్ళని చంపేస్తే స్వాతంత్రం వచ్చేస్తుంది మనకి, అప్పుడే వచ్చేస్తుంది.
అంతే కదా,
సో వాడేం చేశాడంటే వీళ్లకు స్వతంత్రం రావద్దు అంటే రివోల్ట్ జరగద్దు. రివోల్ట్ జరగొద్దు అంటే ఏం చేయాలి, ఒక పార్టీని స్థాపించాలి. ఆ పార్టీ ఏం చేస్తుంది, టైం పాస్ చేస్తుంది. సో వాడేం చేశాడంటే హ్యూమ్ని తీసుకొని ఇంకొందరు మన వాళ్ళని తీసుకొని కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. ఇప్పుడైనా మీరు వెళ్ళి చూడండి, కాంగ్రెస్ పార్టీని ఎవరు స్థాపించారు? హ్యూమ్ అనే బ్రిటిష్ వాడు. వాడికి ఏం అవసరం? దీంతో 2-3 టార్గెట్లు ఉన్నాయి. ఒకటేంటంటే మనలో ఏదైతే క్షాత్రం ఉందో, పోరాడే శక్తి ఉందో దాన్ని మొత్తం సమూలంగా నిర్మూలించేయాలి,
యూనిటీని డివైడ్ చేయాలి అంతా,
మనల్ని కులాలుగా విభజించాలి. కులాలుగా మనల్ని విభజించింది ఎవరండి? రెస్లీ అనే ఒకడు బ్రిటిష్ వాడు. అది కూడా ఎందుకు చేపించారు? అప్పటికి కూడా మనం కలిసే ఉన్నాము. ఎస్సీలు కానీ
దానికి ముందు రెస్లీ అనే పర్సన్ చేయడానికి ముందు కులాలు అనేవి లేవంటారా మీరు?
ఉన్నాయి, కానీ వాటిని జాతి అనేవాళ్ళు. మన భారతదేశంలో ఎప్పుడు కూడా పుట్టుకతో ఎవడు కూడా కుమ్మరోడు కానీ రెడ్డి కానీ కాడు. అది ఒక వ్యవస్థ. రెడ్లో ఎవరు అంటే భూములని వాటిని కాపలా కాసేవాడు, వాటిని మెయింటైన్ చేసేవాడు. ఈ రెడ్డి అని లేకుంటే ఎస్సీ అని ఇవై మాలా మాదిగాని ఏదైతే చెప్పుకుంటున్నామో అవి బై బర్త్ వచ్చినాయి కాదు, అది చేసే పని వల్ల వచ్చినాయి. ఇప్పుడు ఈవెన్ మా కమ్యూనిటీలో మ్యాక్సిమం చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. సో చేసే పని వల్ల వచ్చిన పేరు అది. కానీ వాడేం చేశాడు అంటే కులాలుగా విభజిస్తే కానీ వాడు రాజ్యం చేయలేడు. సో ఫస్ట్ కులగణన ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు, కులగణన చేసింది ఎవడు? బ్రిటిష్ వాడు. వాడికి ఏం అవసరం అండి? వాడికి ఏం అవసరం? కులగణన ఎందుకు చేస్తారంటే మనల్ని విభజించడానికి చేస్తారు.